హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. కావ్య దుగ్గిరాల ఇంటికి వచ్చి అమ్మమ్మగారు తాతగారికి కాఫీ టిఫిన్స్ అన్నీ ప్రిపేర్ చేసేసి హ్యాపీగా వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ కిందికి వస్తారు. ఏంటి ఈరోజు కూడా వచ్చేసావు, నిన్ను రావద్దని చెప్పాను కదా అని అంటారు రాజ్. మీరేంటి వద్దనేది? అమ్మమ్మ తాతగారి గురించి నేను ప్రతిరోజు వస్తాను, వాళ్ళకి వంట చేసి పెడతాను. ఏ అమ్మమ్మ అని అంటుంది. అవునమ్మా, నా మనవరాలు నాకు వంట చేయాల్సిందే, మధ్యలో నీకేంట్రా ప్రాబ్లం అని అంటారు రాజ్తో ఇక తాతగారు. తాతయ్య నాయనమ్మ మీ అందరినీ చక్కగా చూసుకునే బాధ్యత నాది, మధ్యలో ఈ కళావతి పెత్తనమేంటి? అందుకే నేను స్టెల్లా అనే ఇంటర్నేషనల్ కుక్ని తీసుకురాబోతున్నాను, ఇదిగో ఇంకా సేపట్లో వచ్చేస్తుంది అనగానే రాహుల్ మాత్రం త్వరగా రాజ్ త్వరగా, ఎందుకంటే నాకు ఆకలి అవుతుంది అని అంటారు. ఏం ఆకలి? స్టెల్లాని చూడ్డానికా లేకపోతే తను పెట్టిన టిఫిన్ తినడానికా అని అంటుంది స్వప్న. స్వప్న టిఫిన్కే అని అంటారు రాహుల్. ఇంతలో స్టైల్గా స్టెల్లా కారు దిగి వస్తూ ఉంటుంది. ఇక అందరూ స్టెల్లాని చూస్తూ ఉంటారు ఆశ్చర్యంగా. ఇక కావ్య కూడా చూస్తూ ఉంటుంది. May I come in Raj అని అంటుంది. Come in Stella, come in come in అని చెప్పి వెళ్ళబోతూ ఉండగానే రాజ్ నువ్వు ఊరుకో, నేను వెళ్తాను. స్టెల్లా నిజంగా నువ్వు కుక్కువేనా అని అంటారు రాహుల్. ఆ డౌట్ ఎందుకు వచ్చింది అని అంటుంది. నువ్వు ఇంత స్టైల్గా ఇంత ఫ్రెష్గా ఉన్నప్పుడు నువ్వు వంట ఎలా చేస్తావనుకోవాలి అని అంటారు రాహుల్. నేను ఇంటర్నేషనల్ కుక్ని, అందుకే ఇలా స్టైల్గా ఉంటాను రాజ్ అని అంటుంది. ఇదేంటి పేరు పెట్టి పిలుస్తుంది అని చెప్పి కావ్య అనుకుంటూ ఉండగానే ఇట్రా ఒకసారి అని అంటారు నానమ్మగారు. ఓ ఓల్డీ అనగానే, చూడు మా నానమ్మని ఓల్డీ అన్నావంటే మొహం పగల కొడతాను, ముందు ఆ కళ్ళజోడు తీయి, నీ మొహం చూస్తాను అని అంటుంది కావ్య. ఈవిడ ఎవరు ఇంత సాంప్రదాయంగా ఉంది అనగానే, నేను ఈ ఇంటి అనగానే తాను నీకంటే ముందు ఈ ఇంట్లో కుక్కులే అని అంటారు రాజ్. రాజ్ వంటగదిలో అన్నీ నాకు కన్వీనియంట్గా ఉండాలి, అప్పుడే వంట చేయగలను అని అంటుంది ఇక స్టెల్లా. ఓకే ఓకే అన్నీ నేను నీకు అందిస్తూ ఉంటాను అని అంటారు రాహుల్. ఇంతలో స్వప్న, రాహుల్ నీకు నీ అమ్మకి వంటగదిలో కనీసం ఏది ఎట్టిపోయిందో తెలీదు, ఇప్పుడు ఆ స్టెల్లా రాగానే నువ్వేంటి వంటగదిలోకి వెళ్తానంటున్నావు? రాజ్ అసలు నువ్వు కుక్కునే తీసుకొచ్చావా లేకపోతే అని అంటుంది. స్వప్న ఒక్కసారి తను చేసే డిషెస్ నువ్వు తిన్నావు అంటే ఇక నీ చెల్లి చేసే ఆ పాతకాలము పచ్చడి వంటలు అస్సలు నచ్చవు, స్టెల్లా ప్రిపేర్ చేయి ముందు టిఫిన్స్ అని అంటారు రాజ్. ఓకే ఓకే అని చెప్పి స్టెల్లా వంటగదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇక మీరు దయచేయచ్చు, ఎందుకంటే కుక్ వచ్చేసింది అని అంటారు రాజ్. ఓ అలాగా, ఆవిడ చేసింది నేను కూడా తిని వెళ్తాలే అని అంటుంది. సరే ఎలాగో వచ్చావు కదా, తను చేసే టిఫిను తినేసే వెళ్ళు, తన దగ్గర నేర్చుకో అని అంటారు రాజ్. ఏంటి నేర్చుకునేది, ఆవిడ గారు ఏం చేసేదో ఇప్పుడే ఇప్పుడే తేల్చేస్తాలే, మీరు ఎక్కువగా ఆవేశపడద్దు అని అంటుంది కావ్య. ₹1,00,000 శాలరీ ఇస్తుంటే వాళ్ళు మామూలుగా నీలా టిఫిన్ బాక్స్లో ముద్దపప్పు తెచ్చే రకం అనుకుంటున్నావా? ఇప్పుడు ఆవిడ 66 రకాల టిఫిన్స్ తను గంటలో చేసి పెడుతుంది. ఇక్కడే ఉండి ఇకపై ఇంటికి రానని డెసిషన్ తీసుకొని ఉండు అని అంటారు రాజ్. ఇక ఆ స్టెల్లా చకచక అన్ని పనులు చేసేస్తూ ఉంటుంది. ఇంతలో తనకి హెల్ప్గా రాహుల్ ఇటువైపు ప్రకాశం చూస్తూ ఉంటారు. ఇదేంటి ఈయన ఎప్పుడు వంటగదిలో ఆకలనేవాడు, ఇప్పుడేమో స్టెల్లా రాగానే ఇదే పరిస్థితి అని అనుకుంటుంది ధాన్యలక్ష్మి. స్టెల్లా అనుకున్నట్టే చక్కగా టిఫిన్స్ అన్నీ ప్రిపేర్ చేస్తుంది. నానమ్మ తాతయ్య ఎప్పుడో తిన్నారు ఈ కళావతి తెచ్చిన టిఫిన్, రండి రండి అనగానే మాకేం వద్దులే బాబు అని అంటారు ఇందిరాదేవి. ఇక అందరూ హ్యాపీగా టిఫిన్ చేస్తారు. ఇప్పటికైనా అర్థమైందా కళావతి, ఇదిగో నీకు నచ్చింది తిను, జన్మలో ఇలాంటి టిఫిన్ తినుండవు అని చెప్పి రాజ్ తనకి టిఫిన్స్ అన్నీ వడ్డిస్తూ ఉంటారు. ఇక అవన్నీ తిని అమ్మమ్మగారు తాతగారు ఆయిల్ తక్కువగా అలాగే మీకు నచ్చిన వంటలు తను ప్రిపేర్ చేస్తుంది, ఇకపై నా అవసరం మీకు రాదనుకుంటా, వస్తాను అని చెప్పి ఇక బాధగా కావ్య తన ఇంటికి బయలుదేరుతుంది. అప్పుడే వచ్చిన రుద్రాని, రాజ్ నువ్వు గ్రేట్ తెలుసా, నిజంగా ఈ కళావతి ప్రతిసారి నీ దగ్గరికి వస్తూ పోతూ ఉంటే నువ్వు మళ్ళీ మామూలుగా భార్యగా స్వీకరిస్తావు అనుకున్నాను, అలాంటి పొగరుబోద్దానికి సరైన సమాధానం చెప్పావు. అబ్బా ఎన్ని మంచి వంటలు చేసేసింది, నిజంగా ఈరోజు నేను డైటింగ్ అనేది పక్కన పెట్టేస్తాను అని చెప్పి రుద్రాని హ్యాపీగా టిఫిన్ చేస్తూ ఉంటుంది. ఇక కావ్య ఇంటికి చేరుకుంటుంది. ఏంటి కావ్య ఏమైంది, నా కొడుకు ఇప్పటికైనా మారాడా అని అంటారు అపర్ణాదేవి. మారలేదు అత్తయ్య, మీరు ఇక్కడ ఉండడం నాకు నచ్చటం లేదు, మీరు వెళ్ళిపోండి అత్తయ్య అని అంటుంది. ఏంటమ్మా నీకు నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? వాడికి నీకు బాగా ఎక్కువైంది, వాడు భోజనం లేకుండా ఉండలేడు కదా, ఖచ్చితంగా నీ అవసరం ఉంటుంది కదా, ఇంకెందుకు బాధపడుతున్నావు అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య ₹1,00,000 పెట్టి ఒక కుక్కుని ఇంటికి తీసుకుని వచ్చారు, తను అన్ని రకాలు వంట చేస్తుంది, ఇక నాతో పని లేదు, అందుకే రేపటి నుండి నేను వెళ్ళాలనుకోవటం లేదు. ఆయన కనీసం నన్ను ఇంట్లో ఉండమని చెప్పకుండా వేరే కుక్కుని అపాయింట్మెంట్ చేశారు అంటే మీ అబ్బాయి మనసులో పూర్తిగా నేను లేనని అర్థమైంది కదా. ఇంకా మీరు ఏదో ప్రయత్నాలు చేసి ఎందుకు నన్ను ఆయన్ని బాధ పెడతారు? మన రాత ఎలా ఉంది అంటే అలాగే జరుగుతుంది అత్తయ్య. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది ఒకటి కాదు. అందుకే నా మాట విని మీరు వెళ్ళిపోండి, ప్రశాంతంగా ఉండండి. ఆయనకి కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీరు ఉన్నంతకాలం ఖచ్చితంగా ఆయన మనశ్శాంతిగా ఉండరు, మామయ్య గారు కూడా మనశ్శాంతిగా ఉండరు. వెళ్ళిపోండి అత్తయ్య అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్, నానమ్మ తాతయ్య మీకు ఎలాంటి వంట కావాలన్నా పాతకాలం కొత్త కాలం అలాగే రాబోయే కాలం ఏ డిష్ అయినా చెప్పండి, అక్కడ స్టెల్లా చిటికలో చేసేస్తుంది, నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి రాజిక ఆఫీస్కి బయలుదేరుతారు. ఇటువైపు ధాన్యలక్ష్మి మారాలని అలాగే ప్రకాశం, ఇటువైపు రాహుల్ ఇద్దరు వంటగది దగ్గరికి వస్తారు. ఏరా రాహుల్, ఏంటి వంటగది దగ్గరికి వచ్చావు, ఏం కావాలి అని అంటారు ప్రకాశం. అయ్యో మావయ్య, నాకేమీ వద్దు, కానీ నిజం చెప్పాలంటే స్టెల్లా అనగానే, ఒరేయ్ స్వప్న చూసిందంటే స్టెల్లా ఏమో గాని నిన్నింటి నుండి బయటికి గెంటేస్తుంది అనగానే, మరి మావయ్య నువ్వెందుకు ఇక్కడున్నావు అని అంటారు రాహుల్. నేను మీ అత్తకి బుద్ధి చెప్పాలని, అది సపరేట్గా వంట చేసుకుంటుంది కదా, స్టెల్లాతో కొంచెం క్లోజ్గా ఉంటే అది మారిద్ది అనగానే, అయ్యో మామయ్య చిన్నత్తయ్య ఆ టైప్ ఏం కాదు అని అంటారు. నీకెందుకు, నువ్వు వెళ్ళు, స్వప్న చూస్తే అంతే సంగతులు అని అంటారు ప్రకాశం. ఇక రాహుల్, ఈ మామయ్య ఒకడు నాకు పోటీగా వచ్చేశాడు, ఈ స్వప్న చూసిందంటే నన్ను ఇరగదీస్తుంది అని చెప్పి రాహుల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వస్తారు. కనీసం ఎవ్వరు కూడా రాజ్ని పట్టించుకోకుండా వర్క్ అనేది చేస్తూ ఉంటారు. శృతి వస్తుంది. శృతి కూడా పట్టించుకోదు. ఇదేంటి వీళ్ళందరూ ఇలా పట్టించుకోవటం లేదు, వీళ్ళకి ఆ కళావతే ఎప్పటికీ సీఈఓ అనుకుంటున్నారేమో, ఏమైంది మీకు, ఇక్కడ సీఈఓ వచ్చారని కనీసం గౌరవం లేదు అనగానే ఇంతలో శృతి వస్తుంది. సార్ మీరు మా సీఈఓనే, కానీ మొన్న కావ్య మేడం వేసిన డిజైన్స్ మీరు దొంగతనం చేసి సీఈఓ అయినప్పటి నుండి మీరంటే ఏంటి అని తెలిసింది. డిజైన్ మాత్రమే దొంగతనం చేశారు, మరి ఆభరణాలు అనగానే, షటప్, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, ఆ కళావతి నాకేమవుతుంది అనగానే మీ భార్య సార్ అని చెప్పి అంటుంది. మరి భార్య అయినప్పుడు తన దగ్గర నేను దొంగతనం చేయడం ఏంటి, నా హక్కు, అందుగురించే ఆ హక్కుని లాక్కున్నాను, మీకెందుకు మధ్యలో, ఎవరి పనులు వాళ్ళు ఆ కళావతి చెప్పినట్టే డిసిప్లిన్గా ఉండండి అని అంటారు రాజ్. ఓ సార్, మీరు మేడంని ఇష్టపడకపోయినా మేడం చేసే పనులని గౌరవిస్తారన్నమాట, అర్థమైపోయింది అని అంటుంది శృతి. అర్థమైంది కదా, వెళ్ళు అని అంటారు రాజ్.
ఇక రాజ్ గుడి కోసం ఆ ఆభరణాల కోసం ఇక ఆ డిజైన్స్ అన్నీ ఒక ఆచారికి ఇస్తారు. ఆచారితో రహస్యంగా గుడి ఆభరణాలని చేయించాలని చెప్పి మాట్లాడుతూ ఉంటారు రాజ్. తప్పకుండా సార్, స్వామివారి సన్నిధిలోనే ఆ ఆభరణాలు ఓపెన్ చేయాలని మాకు తెలుసు, మేము ఒక్కరమే చూస్తాము, ఎవ్వరూ చూడకూడదు అని చెప్పి ఇక గుడి ఆభరణాల గురించి అటువైపు ఆచారి చెప్తూ ఉంటారు. ఇది ఎవరికీ తెలియకూడదు, ఎందుకంటే మనం వేసిన designs exclusive. Swaraj group of ఇండస్ట్రీకి ఈ దేవస్థానంలో ఉన్న నగలు అనేవి చేయించే అవకాశం వచ్చినందుకు నిజం చెప్పాలంటే ఇది ప్రెస్టేజ్గా తీసుకుంటున్నాము. ఇలాంటి ఎన్నో గుడులకి మన సంస్థ నుండి ఆభరణాలు వెళ్తాయి. అందుకే ఒకరు తెలుసుకున్న ఒకరు చూసిన ఆభరణాలు ఇంకొకరికి ఖచ్చితంగా తెలియకూడదు, అవి చూడాల్సినప్పుడే చూడాలి అని అంటారు రాజ్. తప్పకుండా సార్ అని చెప్పి ఇక వాట్సాప్లో ఆ డిజైన్స్ని షేర్ చేసిన ఆచారి ఆ డిజైన్స్ని చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అనామిక ఇక సామంత్తో చెప్తుంది, చూడు సామంత్, ప్రతిసారి నువ్వు నన్ను ఏదో ఒక మాట అంటూ దూరం చేసుకుంటున్నావు అనగానే, ఏంటి నువ్వు 30 కోట్లు నష్టం తెచ్చావు, ఇప్పుడు ఆ అప్పుని పదే పదే తనని టార్గెట్ చేస్తున్నావు, అదేమో 10,000 చెక్కు తీసుకొచ్చి నీకు వార్నింగ్ ఇచ్చింది. ఏంటి అనామిక ఏం చేస్తున్నావు? నేనేదో నా బిజినెస్ చేసుకుంటున్నాను, అలాగే నువ్వు చిన్ననాటి స్నేహితురాలివని నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు ఆ దుగ్గిరాల ఇంటి పగ తీర్చుకోవడం కోసమే నా దగ్గరికి వచ్చావని అర్థమవుతుంది. అసలు నీ ఉద్దేశం ఏంటి అని అంటారు సామంత్. సామంత్, నా ఉద్దేశం ఏముంది, ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని పడగొట్టి నిన్ను నెంబర్ 1గా చేయాలన్నదే అనగానే, నాకు అలా కనిపించడం లేదు, నన్ను రోడ్డు మీదకి లాగేస్తావేమో అని అనుకుంటున్నాను, కానీ ఒకే ఒక్క అవకాశం ఇస్తున్నాను బేబీ, ఈ అవకాశం కనుక నువ్వు సరిగా ఉపయోగించుకుంటే నీ మీద నమ్మకం ఉంటుంది, లేకపోతే నేను కాదు రోడ్డు మీదకి వెళ్ళాల్సింది, నిన్ను రోడ్డు మీదకి వదిలేస్తాను. అందరి ముందు పెళ్లి చేసుకుంటానన్న నేను అందరి ముందు పెళ్లి చేసుకోనని చెప్పి రోడ్డు మీదకి లాగుతాను, అప్పుడు నీకే తెలుస్తుంది అని అంటారు సామంత్. సామంత్, నువ్వేనా మాట్లాడేది అని అంటుంది. ఎస్ నేనే. ఇప్పుడు వాళ్ళకి పెద్ద ప్రాజెక్ట్ అనేది వచ్చింది, ఆ ప్రాజెక్ట్లో సక్సెస్ అయితే ఇక ఇండియానే కాదు, ఆల్ ఇండియానే కాదు, ఇంటర్నేషనల్లో గుడుల్లో కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ వాళ్ళు ఖచ్చితంగా ఆభరణాలు చేయిస్తారు. అప్పుడు మనం ఇక్కడే ఇలాగే ఆ Kalyan, Appu, Swaraj group of industry గొప్పతనాన్ని పొగుడుకుంటూ చెక్క భజన చేయాలి. నీతో పాటు చెక్క భజన చేసే అవసరం నాకు లేదు, అందుకే ఇక్కడితో నువ్వెవరో నేనెవరో అనగానే దాని గురించి మంచి ఐడియా నా దగ్గర ఉంది, ఆల్రెడీ ప్లాన్ని కూడా నేను అమలు చేసేశాను. చూడు సామంత్, నిన్ను నెంబర్ 1గా చేస్తాను. అప్పటిదాకా నేను చేసే పనికి నువ్వు ఎదురు చెప్పొద్దు అని అంటుంది అనామిక. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అనామిక, నీతో పాటు నాకు జర్నీ అని చెప్పి వెళ్ళిపోతారు సామంత్. ఇది ఇలా ఉండగా రాజ్ ఈవినింగ్ అవడంతో ఇక ఆఫీస్ నుండి తిరిగి కార్లో వస్తూ ఉంటారు. ఇటువైపు కావ్య వాళ్ళ నాన్నగారు చేసిన బొమ్మల్ని ఒక బ్యాగ్లో పెట్టుకొని ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ తన్ని చూస్తారు. ఇక బొమ్మల కొట్లో ఆ బొమ్మలన్నీ ఇచ్చి, చూడండి మీకు నేను ఇచ్చాను కదా అని లేట్ చేయొద్దు, మా నాన్న చాలా కష్టపడి చేస్తున్నారు, మీరు ఈ బొమ్మలు అమ్మి పెడుతున్నారు, కానీ మాకు రావాల్సిన అమౌంట్ కూడా ఇవ్వాలి కదా అని అంటుంది. అయ్యో మేడం, కావ్య గారు, బొమ్మలు ఈ మధ్య సరిగా సేల్ అవటం లేదు, ఆర్టిఫిషియల్లీ వచ్చేస్తున్నాయి, అందుకే మీ బొమ్మల్ని మీరు తీసుకువెళ్ళిపోండి అని అంటారు. అదేంటి అలా అంటున్నారు అని అంటుంది. మరేంటి మేడం, మీరు ఇచ్చారు, సేల్ అయ్యాక మేము డబ్బులు ఇస్తాము, అంతేగాని ఇప్పుడు ఇవ్వమంటే ఎలా కుదురుతుంది, ఆమె వాళ్ళకి తెలుస్తుంది అనగానే ఇక కావ్య, సరే పాత అమౌంట్ అంతా ఇచ్చేసేయండి, మేమే సొంతగా షాప్ పెట్టుకొని అమ్ముకుంటాము అని అంటుంది. ఆ పని చేయండి మేడం, మీకే తెలుస్తుంది అని అంటారు. ఇదంతా రాజ్ వింటూ ఉంటారు. కళావతిని చూస్తూ లోపల ఎందుకో ఫీల్ అవుతారు రాజ్. కానీ ఛ, నేను ఈ కళావతిపై జాలి చూపించడమా, నెవర్, ఎప్పటికీ కాదు అని చెప్పి అక్కడి నుండి కార్లో ఇంటికి బయలుదేరుతారు రాజ్. ఇక కావ్య బొమ్మలు తీసుకుని ఇంటికి వస్తుంది. ఏంటే కావ్య, మీ నాన్న వెళ్ళాల్సింది నువ్వెళ్ళావు, తిరిగి ఈ బొమ్మలన్నీ తీసుకొచ్చావేంటి అని అంటుంది కనకం. లేదమ్మా, ఆ బొమ్మల షాప్ అయినా ఈ బొమ్మలు అమ్మను డబ్బులు అమ్మేటప్పుడే ఇస్తాను అన్నారు, మనం కూడా చిన్న షాప్ పెట్టుకుందామని తీసుకొచ్చాను అనగానే, నువ్వు షాప్ పెట్టుకొని పుట్టింట్లోనే కలకాలం ఉందామని చూస్తున్నావా, మా తిప్పలేవో మేము పడతాం కానీ వెళ్ళు, ఫ్రెష్ అయ్యి భోజనం చేద్దువు అని అంటుంది. లేదమ్మా, నాకు అవకాశం ఏదీ లేదు, నేను జాబ్ చేయాలనుకున్నాను, కానీ ఇప్పుడు నాన్నకి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. మా అత్తగారికి ఇవన్నీ తెలిస్తే బాధపడతారు, అందుకే నేను సంతోషంగా ఉండాలని అలాగే అక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నారు, కానీ ఆయన ఎప్పటికీ నన్ను తీసుకెళ్ళడని నాకు తెలుసు అని అంటుంది కావ్య. ఇదంతా అపర్ణాదేవి డోర్ వెనకాల నుండి వింటుంది. చూడు కావ్య, నువ్వు ఎంత మంచి అమ్మాయివో, ఇటు పుట్టింటి కష్టాన్ని అటు అత్తింటి కష్టాన్ని రెండు కష్టాలని నువ్వు పడుతూ వాళ్ళకి తెలియనివ్వటం లేదు. నా కొడుక్కి నీ మనసు అర్థం కావటం లేదు, అందుకే నా కొడుక్కి సరైన బుద్ధి రావాలి అంటే నేను ఇదే చెయ్యాలి అని చెప్పి లాయర్కి ఫోన్ చేస్తుంది అపర్ణాదేవి. ఇక జరిగిందంతా చెప్తుంది. ఓకే మేడం, ఓకే ఓకే అని అంటారు అవతల వ్యక్తి. ఇక అపర్ణాదేవితో తెల్లగా తెల్లవారుతుంది.
ఇక అందరూ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఇటువైపు స్టెల్లా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అందరూ. రాజ్ కిందికి వస్తారు. నానమ్మ, తాతయ్య గుడ్ మార్నింగ్, కాఫీ టీలు అయిపోయాయా? టిఫిన్ కూడా స్టెల్లా చేసేసిందా అనగానే, నీ ముఖంలాగే ఉంది ఆ స్టెల్లా, ఒకరోజు వచ్చి హడావుడి చేసింది, రెండో రోజు కనీసం అడ్రస్ లేదు, కనీసం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు. ఏంటి రాజ్, 1,00,000 రూపాయలు ఇచ్చి తను రాకుండా ఉంది అనగానే ఇంతలో స్టెల్లా ఫోన్ చేస్తుంది. ఏంటి స్టెల్లా లేట్ అయింది అని అంటారు. రాజ్, నిజం చెప్పాలంటే ఫ్యామిలీ అంటే ఇద్దరు ముగ్గురు అనుకున్నాను, కానీ జనాలు చాలామంది ఉన్నారు. అటువైపు మీ గ్రాని అలాగే తాతగారికి సపరేట్, ప్రెగ్నెంట్ లేడీకి సపరేట్, అలాగే షుగరు బీపీలు సపరేట్, ఇలా ఎన్ని రకాలు వంట చేస్తే నేను స్టెల్లాలా ఉండను, ఆ అప్పలమ్మలా ఉంటాను. అందుకే నీ 1,00,000 రూపాయలు వద్దు, మీ ఫ్యామిలీ వద్దు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది స్టెల్లా. ఇంతలో స్వప్న ఏమంది రాజ్ అనగానే, నానమ్మ తాతయ్య సారీ, మన ఇంట్లో జనాలు ఎక్కువ ఉన్నారని ఆ స్టెల్లా అనగానే, నాకు అర్థమైందిరా నాన్న, నా మనవరాలు చక్కగా వంట చేస్తాను అంటే నీకేం బుద్ధి పుట్టిందో, తన్ని కనీసం మర్యాద లేకుండా ఉన్నావు, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పి నానమ్మ కావ్యకి ఫోన్ చేస్తుంది. నానమ్మ టిఫిన్ తీసుకుని వస్తున్నాను అని చెప్పి ఇక కావ్య దుగ్గిరాల ఇంటికి మరోసారి బయలుదేరుతుంది. కరెక్ట్గా కావ్యని చూసి అందరూ ఏమీ అనకుండా ఉంటారు. చకచక టీలు కాఫీలు టిఫిన్స్ అన్నీ చేసేస్తూ ఉంటుంది కావ్య. అది స్టెల్లాని తీసుకొచ్చావు కదా 1,00,000 రూపాయలకి, భార్య అంటే అది నాన్న, ఎప్పటికైనా అర్థం చేసుకోరా అని అంటుంది ఇక ఇందిరాదేవి. ఇంతలో ఇక పోస్ట్ వస్తుంది. పోస్ట్ చూడంగానే రాజ్ ఆ పోస్ట్ని తీసుకుంటారు. ఇదేంటి, ఎవరు పంపించారు మన ఇంటికి అని చెప్పి చూసేసరికి అపర్ణాదేవి సుభాష్కి విడాకులు కాగితం పంపిస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సుభాష్, ఏరా రాజ్, తెగేదాకా తీసుకొచ్చావు కదా, నీ భార్యని కనీసం పట్టించుకోవటం లేదు, ఇప్పుడు నా భార్య నీ వల్ల నాకు విడాకులు ఇవ్వాలనుకుంటుంది. ఈ వయసులో అపర్ణ నేను అన్యోన్యంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలనుకున్నాము, కానీ నీ వల్ల నా భార్య విడాకులిచ్చింది. చూడు, ఇదేదో కావాలని చేసింది కాదు, నా భార్య అపర్ణ నాకు కావాలి, తనకి ద్రోహం చేసినా నన్ను నన్నుగా చూస్తుంది. నీకెలాగో భార్య విలువ కుటుంబం విలువ తెలీదు, కుటుంబం విలువ తెలిస్తే భార్యనే చక్కగా చూసుకునేవాడివి. నాకు అపర్ణ కావాలి, ముందు ఈ విడాకులు వెనక్కివ్వు అని అంటారు సుభాష్. డాడీ కంగారు పడదు, ఇదిగో ఇదంతా ఈ కళావతి వల్లే అయ్యింది అనగానే ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది. ఆపు నీ డ్రామాలు, ప్రతిసారి నువ్వు ఏదో ఒకటి చేసి మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తుంది. ఖచ్చితంగా మమ్మీని ఇంటికి తీసుకుని వస్తాను డాడీ, ఒకే ఒక్క గంటలో మమ్మీని ఇంటికి తీసుకొస్తాను అని అంటారు. ఇక రాజ్ అపర్ణ దగ్గరికి వస్తారు. మమ్మీ, ఏంటి మమ్మీ డాడీకి నువ్వు ఎందుకు విడాకుల కాగితాలు ఇచ్చావు అనగానే, నువ్వు మారటం లేదు, నా కోడల్ని బాధ పెడుతున్నావు, నా కోడలు చేసిన తప్పేంటో చెప్పు రాజ్ అని అంటుంది. మమ్మీ, నీ కోడలు చేసింది తప్పు కాదు, పుణ్యం అని అంటారు. మరి ఎందుకురా, ఎందుకు పుణ్యం చేసిన కోడల్ని పుట్టింట్లో వదిలేశావు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నిజం చెప్పాలంటే కళావతి గురించి నేను దేనికి సారీ నేను చెప్పే అంత స్థాయి లేదు అనగానే, నీ స్థాయికి ఏమైంది నాన్న అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, ఒకటి మాత్రం నిజం, కళావతి నాపై అమితమైన ప్రేమ, కుటుంబంపై అమితమైన గౌరవం, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పైకి రావాలని ఎన్నో ఐడియాలు, అలాగే నేను ఏమన్నా చిరునవ్వుతో పక్కకు తీసి నాకు కౌంటర్ ఇస్తుందే గాని నాకు ఎదురు చెప్పాలనుకోదు. ఆఫీసులో నా పరువుని కాపాడింది. అలాగే నేనన్న ప్రతి మాటకి తను సమాధానం చెప్పింది కానీ ఎక్కడ నన్ను తక్కువ చేయలేదు. అలాంటి కళావతికి ఇంకా నేను అన్యాయం చేయకూడదు. తను సంతోషంగా ఉండాలి, తను హ్యాపీగా ఉండాలి. నా పైన ప్రేమతో తను ఏదైనా చేస్తుంది. ఆ ప్రేమ వద్దు మమ్మీ, నేను ఇంకా తనకి ద్రోహం చేయలేను అని అంటారు. రాజ్, ఏమైందిరా ఇలా మాట్లాడుతున్నావు? కళావతిపై అంత ప్రేమ పెట్టుకొని ప్రేమ లేనట్టు తన్ని ఇంటి నుండి గెంటేసి కనీసం తన ముఖం చూడకుండా ఉండాలని చెప్పి వంట మనిషిని కూడా తెచ్చావు, ఏమైంది అనగానే, మమ్మీ, ఒక కొడుకుగా నేను నిన్ను గెలిపించాలి అనుకున్నాను, కానీ నా వల్ల కళావతికి ఎప్పటికీ సంతానం కలగదు. అలాగే తను అలాగే ఉండిపోవాలి. తను ఏ తప్పు చేయలేదు మమ్మీ. తను మన కుటుంబం కోసం ఎంతో పోరాడింది, ఎన్నో అవమానాలు దిగమింగుకుంది. అలాంటి కళావతికి నేను ద్రోహం చెయ్యను. అందుకే కళావతికి నేను దూరం అవ్వాలనుకుంటున్నాను. నేను అందుకే కళావతిని దూరం పెడుతున్నాను. ప్రతిసారి తన ప్రేమతో నాకు దగ్గరవుతున్నా నేను మాత్రం తన్ని దూరం పెడతాను. నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అన్నది ఇప్పుడు చెప్పను, కానీ నువ్వు ఇంటికి రావాలి అని అంటారు. రాజ్, నిజం చెప్పరా, ఎందుకు కావ్యకి దూరంగా ఉంటున్నావు అని అంటారు. మమ్మీ, ఇప్పుడు నేను ఆ విషయం చెప్పలేను. నువ్వు నాతో పాటు నన్ను గౌరవిస్తే ఇంటికి రా, లేకపోతే నువ్వు చెప్పినట్టే కళావతిని ఇంటికి తీసుకుని వచ్చి నేనే మీ అందరికీ దూరం అవుతాను అని అంటారు. రాజ్, అలా అనద్దు. నువ్వు మారడం కోసమే మీ నాన్నగారికి విడాకులు కాగితాలు పంపించాను, కానీ ఇలా మారుతుందని అనుకోలేదు, వస్తాను అని చెప్పి అపర్ణాదేవి రాజుతో పాటు దుగ్గిరాల ఇంటికి వచ్చేస్తుంది. ఇక దుగ్గిరాల వారంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. కావ్య రాజ్ వైపు చూస్తుంది. రాజ్ మాత్రం తన వైపు ప్రేమగా చూస్తూనే పైకి వెళ్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.